మొత్తానికి అనుకున్నదంతా అయింది. వీకెండ్ కలెక్షన్స్ hanuman 350 కోట్లు కొల్లగొట్టిందని చెప్పేసి బాక్స్ ఆఫీస్ రికార్డులన్నీ బ్రేక్ అని ట్రేడ్ వర్గాల వార్తా విశేషాలు అయితే అందుతున్నాయి. అంటే ఆల్మోస్ట్ స్టార్టింగ్ అంటే వీళ్ళు ప్రీమియర్సే చాలా సంపాదించుకున్నారు. ఆ తర్వాత గుంటూరు కారంకి వచ్చిన నెగిటివ్ టాక్తో దీనికి మళ్ళీ థియేటర్స్ పెంచడం జరిగింది. నెక్స్ట్ అలాగే వీకెండ్ అందరూ కూడా హనుమాకే పట్టం కట్టారు. సో పండగ సీజన్, వారాంతము, వీకెండ్ అంటే ఈ 3 రోజులు కలెక్షన్ కాదు, వీళ్ళ ప్రీమియర్లు కూడా కలుపుకొని, ప్రీమియర్లు ఈ 3 రోజులు కలుపుకొని 350 కోట్ల కలెక్షన్స్ మొత్తానికైతే ఆదివారం సాయంత్రానికి నమోదయ్యాయి. అండ్ ఈ సోమవారం కూడా అన్ని హౌస్ఫుల్లే నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ ఇంకా దూసుకుపోతానే ఉంది సినిమా. సంక్రాంతి రారాజు ఎవరా అనుకుంటే hanuman అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళు కూడా పాపం చాలా కష్టాలు పడ్డారు రిలీజ్ చేసుకోవడానికి. ఆ దేవుడే ఉన్నాడు, హనుమంతుడు ఉన్నాడు, మమ్మల్ని చూసుకుంటాడు అనుకుని ధైర్యంగా ముందడుగు వేశారు. నిజంగా హనుమంతుడు కూడా వీళ్ళ వెనకాలే ఉండి నడిపించినట్టుగా చాలా సంతోషంగా తీసుకెళ్లారు ఈ సినిమాని. చూసిన ప్రతి ఒక్కరు వావ్ వావ్ అన్నాడు. అసలు ఈ మధ్య కాలంలో ఇంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన సినిమా నేనైతే ఏం చూడలే. అంటే పెద్ద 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 విజువల్ వండర్స్ ఉన్నా కూడా ఆల్రెడీ ఆ విజువల్స్ని ఎక్స్పెక్ట్ చేసి వెళ్తారు. ఇక్కడ అసలు విజువల్స్ ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా వెళ్ళడం అది కదా గ్రేట్ అంటే. యాక్చువల్లీ చెప్పాలంటే లాస్ట్ 10 నిమిషాలు హనుమంతుడు అలా దిగుతుంటే అసలు చాలామంది అసలు బాబోయ్ సూపర్ కదా. ఇట్లాంటి సినిమాలు ఇంకా ఇంకా రావాలి. అసలు 15 కోట్ల బడ్జెట్తో అసలు 1000 కోట్ల బొమ్మని చూపించాడంటే నిజంగా మిగతా వాళ్ళందరూ ఆ 1000 కోట్లు 500 కోట్లు ఎందుకు పెడుతున్నారో అనిపిస్తుంది. మరి వీళ్ళకి ఆ సోర్స్ ఎలా దొరికిందో గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కోట్లు పెట్టి విజువల్ వండర్స్ తీయడం వేరు, ఇలా తక్కువ బడ్జెట్లో కూడా అంత పెద్ద ట్రీట్ ఇవ్వడం కూడా వేరు. చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. సో ఏదేమైనా మొత్తం 350 కోట్ల కలెక్షన్స్ ప్రజెంట్. ఇంకా ఇది లాంగ్ రన్లో 1000 కోట్లు వసూలు చేస్తుంది, 1000 కోట్ల దిశగా వెళ్తుంది అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తుంది. రామ మందిరం నిర్మాణ పుణ్యమాని ఆల్మోస్ట్ రామ్ భక్తులందరూ కూడా హనుమాన్ని చూసి ఆ తర్వాత అయోధ్యకి వెళ్తున్నారంట. ఇది ఇంకా వండర్. అండ్ చాలా లాంగ్వేజెస్లో కూడా వీళ్ళు రిలీజ్ చేసుకున్నారు కాబట్టి అదొక ప్లస్, అడిషనల్ ప్లస్ అని చెప్పుకోవచ్చు. మొత్తానికి హనుమాన్కి వచ్చిన కలెక్షన్స్ చూసుకుంటే పెద్ద పెద్ద హీరోలు కూడా నోరెళ్ళ పెడుతున్నారు, నిజంగా ఇలా కూడా ఉంటుందా అని. అండ్ Teja Sajja ఒక చిన్న హీరో, ఇతని మార్కెట్ ఎంతో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడే 3 రోజుల్లో 350 కోట్లు తెచ్చారంటే మొత్తం ఇండియా వైజ్గా ఇతని వైపు చూస్తుంది ఇప్పుడు. అండ్ అలాగే Prasanth Varma కూడా తన మాట నిలబెట్టుకున్నాడు.
సూపర్. ఓవరాల్గా చెప్పుకోవాలి అనుకుంటే ఈ ఏడాది మొన్న ఆ ప్రశాంత్ నీల్ ఒక సలార్తో సర్ప్రైజ్ ఇస్తే, ఈ Prasanth Varma ఇంకో సర్ప్రైజ్ ఇచ్చాడు. సూపర్ అని చెప్పుకోవచ్చు. ఇయర్ ఎండింగ్లో Prashanth Neel, year starting Prasanth Varma, బాగుంది కదా. సో ఇట్లా చూసుకుంటే hanuman నాకు తెలిసి 100 రోజులు కూడా చాలా సునాయాసంగా కంప్లీట్ చేసుకునేలాగా కనపడుతుంది. మరి ఈ సినిమా ముందు ముందు ఇంకెన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుందో వేచి చూద్దాం. Thank you so much.